నమస్కారం. ఈరోజు మనం నిర్గమకాండము 7వ అధ్యాయంలోని కొన్ని కీలక ఘట్టాలను పరిశీలిద్దాం.
నమస్కారం. అవును, ఇది ఇశ్రాయేలీయుల విడుదల కథలో చాలా ముఖ్యమైన భాగం.
ఇక్కడ మోషే, అహరోనులు ఫరోను మొదటిసారిగా ఎదుర్కోవడం, దేవుని ఆదేశాలు, మొదటి సూచక క్రియలు ఇవన్నీ చూస్తాం.
కరెక్ట్. ఈ సంఘటనలు వాటి లోతైన అర్థాలేమిటో కొంచెం వివరంగా మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఈ సందర్భం చూస్తే ఇది ఒక పెద్ద సంఘర్షణకు నాంది పలుకుతోంది గదా.
నిజమే. ఒకవైపు దేవుని ఆజ్ఞతో వచ్చిన మోషే, అహరోనులు.
మరోవైపేమో అప్పటికి మహాశక్తిమంతుడైన ఫరో.
అవును. అంటే ఇక్కడ దైవశక్తి, భూసంబంధమైన అధికారం రెండూ ముఖాముఖి తలపడుతున్నాయన్నమాట. ఈ టెన్షన్ మనకు కథనమంతా కనిపిస్తూనే ఉంటుంది.
నిజమే. ఇక కథనం మొదట్లోనే 1, 2 వచనాల్లో దేవుడు మోషేకు ఒక నిర్దిష్టమైన పాత్ర ఇస్తున్నాడు.
అవును.
చూడుము, నేను నిన్ను ఫరోకు దేవునిగా నియమించితిని అంటున్నారు. అహరోనేమో ప్రవక్తగా ఉంటాడని. ఇది కొంచెం ఆసక్తికరంగా ఉంది గదా.
ఉంది. అంటే దేవుడు నేరుగా కాకుండా ఈ మధ్యవర్తుల ద్వారా వెళ్తున్నాడు.
ఆ అధికారక్రమం దేన్ని సూచిస్తుంది అంటారు?
ఇది కేవలం ఒక ఏర్పాటు కాదు. ఆ సందేశం ఎంత గంభీరమైనదో నొక్కి చెబుతుంది. మోషే ఫరో ముందు దేవుని ప్రతినిధిగా దాదాపు దైవిక అధికారంతో నిలబడతాడు. అహరోను ప్రవక్తగా ఆ దైవ సందేశాన్ని ఫరోకు స్పష్టంగా, అధికారికంగా అందిస్తాడనమాట. ఆ బాధ్యత చాలా పెద్దది.
అయితే ఇక్కడే దేవుడు ముందుగానే ఒక విషయం చెప్పేస్తున్నాడు 3, 4 వచనాల్లో.
అవును, అదే కీలకమైన పాయింట్. ఫరో హృదయం కఠినమవుతుందని, అతను వినడని.
అందుకనే ఐగుప్తులో సూచక క్రియలు, మహత్కార్యాలు జరుగుతాయని కూడా హెచ్చరిస్తున్నాడు.
కరెక్ట్. ఈ ఫరో హృదయాన్ని దేవుడే కఠినపరచడమనేది మళ్లీ మళ్లీ వస్తుంది.
దీనిపై చాలా చర్చ కూడా జరుగుతోంది. అసలు దేవుడెందుకలా చేస్తున్నట్టు 5వ వచనంలో ఏదో సూచన ఉన్నట్టుంది.
ఉంది. నేను ఐగుప్తు మీద నా చెయ్యి చాపి ఇశ్రాయేలీయులను వారి మధ్య నుండి రప్పించినప్పుడు నేను యెహోవానని ఐగుప్తీయులు తెలిసికొందురు అని.
అంటే తన శక్తిని ప్రదర్శించి తానే నిజమైన దేవుడని నిరూపించుకోవడమా ముఖ్య ఉద్దేశ్యం.
అది ఒక ప్రధాన కారణం. తన సర్వాధిపత్యాన్ని, చరిత్రపై తనకున్న నియంత్రణను చూపించడం. ఒక రకంగా చెప్పాలంటే ఫరో మొండితనం కూడా దేవుని ప్రణాళికలో భాగమవుతుంది. ఈ సంఘర్షణ ద్వారా ఐగుప్తీయులు, ఇశ్రాయేలీయులు ఇద్దరూ కూడా దేవుని శక్తిని, ఆయన ఉద్దేశాలను స్పష్టంగా అర్థం చేసుకుంటారు.
ఇంకో విషయం, 7వ వచనంలో వాళ్ల వయసులు కూడా చెప్పారు. మోషేకు 80, అహరోనుకు 83.
అవును, అది కూడా గమనించాల్సిన విషయం. జీవిత చరమాంకంలో ఉన్న వాళ్లను ఈ పెద్ద పనికి ఎన్నుకోవడం బహుశా వాళ్ల అనుభవం, పరిపక్వత లేదా దేవునిపై వాళ్ళు ఎంత ఆధారపడతారో చూపించడానికేమో.
ఇక అస్సలు యాక్షన్ మొదలవుతుంది 8, 9 వచనాల్లో. ఫరో, మీరు ఎవరు అసలు, ఏదైనా అద్భుతం చేసి చూపించండి అంటాడు.
ఊహించినదే అది. అందుకే దేవుడు ముందే చెప్పాడు, అహరోను కర్రను పడవేయమని.
అవును, 10వ వచనంలో అహరోను అలాగే చేశాడు. ఆ కర్ర సర్పంగా మారింది. వాళ్ల మొదటి డైరెక్ట్ పవర్ డెమాన్స్ట్రేషన్ అన్మాట.
అది కేవలం మాయ కాదు, దేవుని శక్తికి గుర్తు. అయితే ఫరో కూడా వెంటనే తన వాళ్లను పిలిచాడు 11వ వచనంలో.
తన జ్ఞానులను, శకునగాండ్రను, మంత్రజ్ఞులను.
అవును, ఐగుప్తు మంత్రజ్ఞులు కూడా వాళ్ల విద్యలతో అదే పని చేశారు. వాళ్ల కర్రలు కూడా పాములుగా మారే.
అప్పుడు ఫరోకి ఆహా, మావాళ్లు కూడా చేయగలరుగా అనిపించిందుంటుంది గదా.
అనిపించే ఉంటుంది. కానీ అక్కడే అసలు ట్విస్ట్.
కాని
12వ వచనం చివర్లో ఏం జరిగిందంట?
అహరోను కర్ర నుండి వచ్చిన పాము ఆ ఐగుప్తు శకునగాండ్ర పాములన్నిటినీ అద్భుతం!
మింగేసింది.
అంటే తేడా స్పష్టమైపోయింది.
ఖచ్చితంగా. ఐగుప్తు మంత్రవిద్యకు శక్తి ఉండొచ్చు, కాని దైవశక్తి ముందు అది నిలవలేదు. అది పరిమితం అని తేలిపోయింది. ఇది కేవలం శక్తి ప్రదర్శన కాదు, ఆధిపత్యం చూపించడమనమాట. వాళ్ల శక్తిని ఇది పూర్తిగా డామినేట్ చేసింది.
అయినా సరే ఫరో ఎలా స్పందించాడు? 13వ వచనం ప్రకారం దేవుడు చెప్పినట్టే అతని హృదయం కఠినమైంది.
అవును, అంత స్పష్టంగా చూసి కూడా, తన వాళ్లు ఓడిపోవడం చూసి కూడా అతను మోషే అహరోనుల మాట వినలేదు, మనసు మార్చుకోలేదు.
ఇది అతని మొండితనాన్ని, బహుశా అహంకారాన్ని కూడా చూపిస్తుంది. దేవుని శక్తిని చూసినా ఒప్పుకోడానికి సిద్ధంగా లేడు.
కరెక్ట్. ఈ సంఘటన జరగబోయే తెగుళ్లకు, ఇంకా తీవ్రమైన ఘర్షణలకు ఒక సూచన లాంటిది. ఆ కర్రపాము వ్యవహారం ఒక వార్నింగ్ అంతే.
ఆ వార్నింగ్ను ఫెరో పట్టించుకోలేదు. దాంతో దేవుడు నెక్స్ట్ స్టెప్కు వెళ్లాడు. 14వ వచనంలో మళ్లీ అదే మాట, ఫెరో హృదయము కఠినమైనది.
అవును, అతడు ఈ జనులను పోనీయనొళ్లకున్నాడు. కాబట్టి మోషేకు కొత్త సూచనలు.
ఉదయాన్నే నైలు నది దగ్గరికి వెళ్ళాలి. ఫెరో అక్కడికి వస్తాడు. ఆ పాముగా మారిన కర్రను చేత్తో పట్టుకుని కలవాలి.
అక్కడ మోషే మళ్లీ అదే రిక్వెస్ట్ చెప్పాలి. అరణ్యములో నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము అని దేవుడు పంపాడు, అయితే ఇంతవరకు నీవు వినకపోతిమి.
ఈసారి రిక్వెస్ట్తో పాటు ఒక సీరియస్ వార్నింగ్ కూడా ఉంది.
అదే మొదటి తెగులు గురించిన ప్రకటన.
17, 18 వచనాల్లో దేవుడు తన శక్తిని ఇంకా డైరెక్టుగా చూపిస్తానని, నైలు నది నీటిని రక్తంగా మారుస్తానని చెబుతున్నాడు. దీనిబట్టి నేను యెహోవానని నీవు తెలుసుకొందువు అని కూడా.
అవును, దాని పర్యవసానాలు కూడా భయంకరంగా ఉంటాయని చెప్తున్నాడు. చేపలు చచ్చిపోతాయి, నది కంపు కొడుతుంది, నీళ్లు తాగలేరు.
ఇంకో విషయమేంటంటే 19వ వచనంలో దేవుడు కేవలం నైలు నదినే కాదు.
కరెక్ట్. అహరోను తన కర్రను ఐగుప్తులోని సమస్త జలాల మీద, నదులు, ఏరులు, చెరువులు, కుంటలు, చివరికి ఇంట్లో పాత్రలో ఉన్న నీళ్ల మీద కూడా చాచాలని ఆదేశం.
దేశం మొత్తం నీరు రక్తమవ్వాలి.
ఎంత వినాశకరమైనదో కదా అది!
ఊహించొచ్చు.
మరి ఈ ఆజ్ఞ ఎలా అమలు జరిగింది?
20వ వచనంలో మోషే అహరోనులు అలాగే చేశారు. అహరోను కర్రతో నైలును కొట్టాడు. ఫరో సేవకులు చూస్తుండగానే వెంటనే నీళ్లన్నీ రక్తంగా మారిపోయాయి.
దాని ఫలితాలు ఊహించిన దానికంటే ఘోరంగా ఉన్నాయి. 21, చేపలన్నీ చనిపోయాయి.
నది కంపుకొట్టింది.
అవును, ఐగుప్తీయులు ఆ నీటిని తాగలేకపోయారు. దేశమంతా రక్తం. ఇది కేవలం నీటి సమస్య కాదు, దీన్ని కొంచెం లోతుగా ఆలోచిస్తే.
చెప్పండి.
చూడండి, ఐగుప్తు నాగరికతకు నైలు నది ప్రాణంలాంటిది. వాళ్ల వ్యవసాయం, రవాణా, జీవనమంతా దానిమీదే.
నిజమే. అంతేకాదు, నైలు నదికి ఎంతోమంది దేవుళ్లతో సంబంధం ఉంది. వాళ్ల నమ్మకాల ప్రకారం హ్యాపీ, క్నూమ్, ఒసిరిస్ ఇలా చాలామంది. కాబట్టి నైలును రక్తంగా మార్చడమంటే వాళ్ల జీవనాధారాన్ని దెబ్బతీయడమే కాదు, వాళ్ల దేవుళ్లను, వాళ్ల విశ్వాస వ్యవస్థనే నేరుగా సవాలు చేయడం లాంటిది. జీవాన్నిచ్చే నదిని మరణానికి చిహ్నంగా మార్చడం అన్నమాట.
అది చాలా పవర్ఫుల్ మెసేజ్. వాళ్ల నమ్మకాల పునాదుల్నే కదిలించినట్టు. కాని ఇంత జరిగినా ఫరో స్పందన మళ్లీ అదే, 22వ వచనంలో.
మళ్లీ ఐగుప్తు శకునగాండ్లు రంగంలోకి దిగారు. తమ మంత్రవిద్యలతో అదే పనిచేశారు. అంటే వాళ్లు కూడా నీటిని రక్తంగా మార్చారు.
మళ్ళీనా? మరిది చూసి ఫరోకి ఏమనిపించుంటుంది?
బహుశా ఇదే అతనికి కావాల్సిన సాకు అయ్యుండొచ్చు. చూశావా, ఇదేదో దేవుడి అద్భుతం కాదు, మావాళ్లు కూడా చేయగలరు అని అనుకున్నాడేమో.
అంటే సమస్యను పరిష్కరించకపోయినా దాన్ని నకలు చేయగలిగారు కాబట్టి దేవుడి చర్య అంత గొప్పది కాదని ఫీలయ్యాడా?
అవ్వొచ్చు. దానివల్ల ఏమైందంటే 22వ వచనం చివరి భాగం 23వ వచనం చెప్తున్నట్టు ఫరో హృదయం ఇంకాస్త కఠినపడింది.
మోషే అహరోనుల మాటల్ని అసలు పట్టించుకోలేదు. జరిగిందాని కూడా లెక్కచేయకుండా వెనక్కి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు.
అంటే ప్రజలు తాగడానికి నీళ్లు లేక అల్లాడుతున్నా, దేశం మొత్తం ఇబ్బంది పడుతున్నా అతను మాత్రం తన మొండిపట్టు వీడలేదు.
ఆ శకునగాండ్ర పని అతనికొక ఎస్కేప్ రూట్లాగా పనిచేసిందేమో, వాస్తవాన్ని ఎదుర్కోకుండా.
ఖచ్చితంగా. ఆ చర్య ఫరో మొండితనాన్ని ఇంకా బలపరిచింది తప్ప సమస్యను పరిష్కరించలేదు. అతను తన ప్రజల కష్టాలను కూడా చూడలేదు. 24వ వచనంలో ఐగుప్తుల పరిస్థితి తెలుస్తోంది. తాగడానికి నీళ్లు లేక నైలు చుట్టూ బావులు తవ్వుకోవడం మొదలుపెట్టారు.
పాపం, ఎంత కష్టమో అది. 25వ వచనం ప్రకారం ఇది 7 రోజుల పాటు కొనసాగింది.
అవును, 7 రోజులు. చాలా కాలం. బహుశా ఫరో ఇది టెంపరరీలే, మా వాళ్ళు చూసుకుంటారు అనో, ఇలాంటి మామూలే అనో తనను తాను సమాధానం పరుచుకున్నాడేమో.
సరే, మనం ఈరోజు చూసిన ముఖ్యమైన విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకుంటే, దేవుడు మోషే అహరోనులకు ఇచ్చిన ఆదేశాలు, అధికారాలు.
ఫరో ముందు కర్రను పాముగా మార్చటం, దానికి ఐగుప్తు శకునగాండ్ర ప్రతిచర్య అయినా దైవశక్తి గొప్పతనం తేలిపోవటం.
తరువాత మొదటి తెగులు, నైలు రక్తంగా మారడం, మళ్లీ శకునగాండ్రు దాన్ని అనుకరించడం.
వీటన్నిటి మధ్య ఇంత స్పష్టమైన శక్తి ప్రదర్శనలు, ప్రజల కష్టాలు చూస్తున్నా ఫరో హృదయం మరింత కఠినమవటం.
అవును, దైవ సంకల్పం, మానవ మొండితనం మధ్య పోరాటమిక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
నిజమే. ఈ చర్చను ముగించే ముందు వినేవాళ్ల ఆలోచనకు ఒక విషయం వదిలివెళ్దాం. ఈ అధ్యాయంలో దేవుడే ఫరో హృదయాన్ని కఠినపరుస్తానని ముందే చెప్పాడు. అలాగే జరిగింది కూడా.
అవును.
ఇది స్వేచ్ఛా సంకల్పం, ఫ్రీ will versus దైవ సంకల్పం, డివైన్ సావరెంటీ అనే ఒక పెద్ద తాత్విక ప్రశ్నను లేవనెత్తుతుంది. ఫరో తన నిర్ణయాల్లో ఎంత స్వతంత్రుడు? అతని చర్యలన్నీ దేవుని ప్రణాళికలో ముందే రాసిపెట్టి ఉన్నాయా?
దీనికి సులువుగా సమాధానాలు దొరకవు కదా?
దొరకవు. ఇంకో కోణం నుంచి ఆలోచిస్తే, ఈ సంఘటనలన్నిటినీ ప్రత్యక్షంగా చూస్తున్న సామాన్య ఐగుప్తీయులు, అలాగే బానిసలుగా విముక్తి కోసం ఎదురుచూస్తున్న ఇస్రాయేలీలు, వాళ్ళు వీటిని ఎలా అర్థం చేసుకుని ఉంటారు?
మంచి ప్రశ్న.
కర్ర పాముగా మారటం, మళ్ళీ మామూలవడం, నది రక్తంగా మారటం, వాళ్ళ శకునగాండ్రు కూడా చేయడం, ఇవన్నీ వాళ్లలో ఎలాంటి నమ్మకాలను, భయాలను, ఆశలను లేక గందరగోళాన్ని రేకెత్తించుంటాయి? వాళ్ళ దృష్టికోణం నుంచి చూస్తే ఈ కథనానికి ఇంకో లెవెల్ యాడ్ అవుతుంది.